హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎట్లా ఉన్నారు, బాగున్నారా? చాలా రోజులు అయితే మన వీడియో చేయక దాదాపు వన్ వీక్ అయిపోయింది, అందుకే వీడియో అయితే చేస్తున్నా. ఈరోజు వీడియో వచ్చేసి క్రికెట్ గురించి. నిన్న జరిగిన World Cup match, I C C men's T twenty World Cup match రెండు వేల ఇరవై ఆరు ఇప్పుడు మ్యాచ్లు అయితే జరుగుతూ ఉన్నాయి ప్రజెంట్. అందులో నిన్న జరిగిన match England versus Nepal match మామూలు కాదు. ఇట్లా రోమాలు మాత్రం నిక్కబడుచుకున్నాయి మ్యాచ్. అసలు మ్యాచ్ గురించి ఎంత ఎక్స్ప్లెయిన్ చేసినా తక్కువనే. మొదటగా బ్యాటింగ్ చేసిన England team one eighty plus runs చేసింది. అయితే అందరూ ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే నేపాల్ అనేది చాలా అత్యంత పసుకున్న జట్టు. అంటే అది క్రికెట్లో ఇప్పుడిప్పుడు మాత్రమే ఓనమాలు నేర్చుకుంటుంది. అలాంటి జట్టు ఇంగ్లాండ్ మొదట బ్యాటింగ్ చేసినప్పుడు అందరూ ఏమనుకున్నారంటే దాదాపు ఖచ్చితంగా రెండు వందల యాభై లేదా ఆల్మోస్ట్ రెండు వందల ఇరవై నుంచి మూడు వందల మధ్యలో టార్గెట్ సెట్ చేస్తాను అనుకున్నారు నేపాల్ జట్టుకి. కానీ అది అందరూ తలకిందులుగా అంచనాలు మొత్తం తలకిందులు వేసింది నేపాల్ జట్టు. స్పిన్ మంచిగా కట్టుదిట్టమైన బంతులు వేయడం వల్ల నేపాల్ మంచి పర్ఫెక్ట్ బౌలింగ్ వలన ఇంగ్లాండ్ టీం అయితే దాదాపు వన్ ఎయిటీ ప్లస్ రన్స్ మాత్రమే చేసింది. అయితే చేజింగ్లో నిజం చెప్పాలంటే నేపాల్ అసలు ఎవరు కూడా చేయదు అనుకున్నారు, వాస్తవంగా చేయలేదు. కాకపోతే ఆ ఫైటింగ్ స్పిరిట్ మాత్రం మామూలు లేదు నేపాల్ జట్టు నుంచి. లాస్ట్ ఎంత దాదాపు పదిహేను బాల్ ముప్పై ఆరు ముప్పై ఏడు కొట్టాల్సిన ఆ టైం నుంచి జోఫ్రా ఆర్చర్ చేసిన పదిహేడు ఓవర్లు సారీ పద్దెనిమిది ఓవర్లో దాదాపు మూడు సిక్స్లు. అక్కడ ఆల్ బ్యాటింగ్ బ్యాట్మెన్ వచ్చేసి దీపేంద్ర సింగ్ ఐరి, తర్వాత లోకేష్ ఆల్రౌండర్ అనుకుంటా, వాళ్ళిద్దరు కలిసి మూడు సిక్స్లు టోటల్గా సింగిల్స్తో కలిపి ట్వంటీ టూ రన్స్ వస్తాయి ఆ ఓవర్లో. మొత్తం మ్యాచ్ చేంజింగ్ ఓవర్ మొత్తం అది. లాస్ట్కి ఒకసారి పరిస్థితి ఎట్లా అయిందంటే తొమ్మిది బాలు పద్నాలుగు కొట్టాలి. ఆ టైంలో కనుక నిజంగా చెప్తున్నా మనస్ఫూర్తి, ఆ టైంలో కనుక ఒక సిక్స్ ఒకవేళ దేవుడు కరుణించి ఇంగ్లాండ్ వైపు విజయం ఇవ్వాలని నిజంగా అసలు రాసి ఉంటే ఆ టైంలో ఒక సిక్స్ లేదా ఫోర్ వన్ ఉంటే నేపాల్ ఖచ్చితంగా గెలిచేది. అయితే ఇక్కడ పద్దెనిమిది పాయింట్ ఆరు అంటే ఏడు బాళ్ళు పది కొట్టాల్సిన టైంలో వికెట్ పడ్డది. అది కూడా నేపాల్ విజయం అయితే దూరం చేసింది. లాస్ట్ ఓవర్లో ఆరు బాళ్ళు పది రన్స్ కొట్టాలి. ఆ ఆ టైంలో ఇంగ్లాండ్ బౌలర్ శామ్ కర్రన్ అయితే మొత్తం మాయాజాలం అయితే చేసిండు. మొత్తం స్లో యార్కర్లు వేయడం వల్ల మ్యాచ్ అయితే నేపాల్ అయితే ఓడిపోయింది, ఇంగ్లాండ్ అయితే గెలిచింది. కాకపోతే మనం ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే నేపాల్ అనేది అత్యంత పసికూన జట్టు. అసలు నిజం చెప్పాలంటే ఇప్పుడు ఎట్లా చెప్పాలంటే ఇప్పుడు పొలిటికల్ పరంగా చెప్పాలంటే ఒక ఎమ్మెల్యే స్థాయి ఏమో ఇంగ్లాండ్ అనుకోండి, ఒక వార్డు మెంబర్ స్థాయి కూడా కాదు మన ఏది మన నేపాల్ అట్లా ఆ వార్డు మెంబర్ స్థాయి అనుకోండి ఎగ్జాంపుల్. ఆ విధంగా అంటే క్రికెట్ పరంగా చెప్తున్నాను నేను ఇట్లా, అంటే పొలిటికల్ పరంగా అర్థం కావాలని చెప్తున్నారు సింపుల్గా కొంతమందికి. అంత చిన్న జట్టు నేపాల్ ఈ ఇలాంటి ఫైటింగ్ స్పిరిట్ మొత్తం అయితే ఇంగ్లాండ్ మొత్తం పరిశాన్ అయిపోయింది. నిజంగా క్రికెట్ కరెక్ట్ పర్ఫెక్ట్ తెలిసిన వాళ్ళు అయితే నేను అంతవరకు వస్తుంది మ్యాచ్ అని ఓవర్ అనుకోరు. అయినా కూడా ఇంగ్లాండ్కి అలవాటు చిన్న చిన్న జట్ల మీద ఓడిపోవడం. గతంలో కూడా స్కాట్లాండ్ మీద, చిన్న చిన్న దేశాల మీద, ఐర్లాండ్ మీద చాలాసార్లు వన్డే వరల్డ్ కప్లో చాలాసార్లు ఓడిపోయింది. కాకపోతే నేపాల్ మాత్రం ఎవ్వరు ఎక్స్పెక్ట్ చేయలే. నేపాల్లో నిజం చెప్పాలంటే ఇప్పుడు గతంలో ఈ చిన్న జట్లు ఉన్నాయి కొన్ని, పేర్లు వచ్చేసి నమీబియా, తర్వాత ఐర్లాండ్, నెదర్లాండ్, స్కాట్లాండ్, తర్వాత జింబాబ్వే. జింబాబ్వే కొద్దిగా పెద్దదే ఈ అన్ని దేశాల కంటే, కానీ ఒకప్పుడు కన్నా ఇప్పుడు కొద్ది దారుణంగా అయితే పడిపోయింది.
ఈ దేశాలు అయితే ఏవైతే ఉన్నాయో ఇవన్నీ వాస్తవం కాడికి ఈ పెద్ద దేశాల మీద ఆడు. పెద్ద దేశాలు ఏవి క్రికెట్లో అంటే సౌత్ ఆఫ్రికా, మన ఇండియా, తర్వాత New Zealand, Australia, Australia, England, ఇక వెస్టిండీస్. అంటే ఈ మధ్య కొద్దిగా క్రికెట్ బాగా ఆడడం లేదు చక్కగా. అంటే వాళ్ళు వాళ్ళు కూడా చాలా క్రికెట్ అయితే పతనం అయిపోయింది. అది తర్వాత మాట్లాడుకుందాం. కానీ అంటే ఇవి పెద్ద దేశాలు అయితే ఇవి, చిన్న దేశాలేమో అవి. అయితే నేపాల్ జట్టుకు కనీసం టెస్టు హోదా కూడా లేదు. అంటే టెస్టు ఆడే ఒక అది కూడా లేదు నేపాల్కు. అంటే అలాంటి టీం నిజంగా ఇంగ్లాండ్ని ఆల్మోస్ట్ అయితే ఓడించింది. కానీ ఏదేమైనప్పటికీ ఇంగ్లాండ్ మాత్రం గెలిచింది. కాకపోతే నేపాల్ అయితే అందరి మనసు గెలిచింది. ఇప్పుడు పోరాడితే ఏముంటుంది, పోయేది ఏం లేదు, బానిస సంఖ్యలు తప్ప అని మన కొటేషన్లు వింటుంటాం కదా, సేమ్ అట్లానే. కాకపోతే చాలా హట్ అయ్యారు వాళ్ళ ఫ్యాన్స్ మొత్తం. నిన్న గ్రౌండ్ క్రౌడ్ మొత్తం అసలు నేపాల్ మొత్తం సపోర్టర్స్ పిచ్చి పిక్స్కి వెళ్ళిపోయింది. సేమ్ మన ఇండియాలో ఎట్లా మనం క్రికెట్ని అయితే ఎక్కువ ఇష్టపడతామో సేమ్ అలాగే నేపాల్లో కూడా క్రికెట్ అంటే పడదు అసలు. కాకపోతే మనిషి ఎంత ఆట ఆడినా ఏం ఆడినా కూడా ఆవగింజంత అదృష్టం ఉండాలంటారు కదా. కానీ నిన్న లక్ మాత్రం నేపాల్కి లేదు, పాపం బాగా పోరాడారు. అందుకే క్రికెట్లో ఎప్పుడు ఏమైతే తెలియదు. కానీ లాస్ట్ ఓవర్లో మాత్రం అండర్ ప్రెషర్లో శామ్ కర్రన్ అయితే మంచి బౌలింగ్ వేయించిండు. శామ్ కర్రన్ ఆయన కూడా అసలు మంచి ఆల్రౌండర్. కాకపోతే నిన్న బ్యాటింగ్లో ఫెయిల్ అయ్యాడు, కానీ బౌలింగ్లో అయితే అద్భుతమైన బౌలింగ్ వేసి ఇంగ్లాండ్ అయితే గెలిపించిండు. కానీ ఈ విషయం ఎందుకు చెప్పాలనుకుంటున్నంటే మనం విజయం కోసం సర్వశక్తులు ఒడ్డినా కూడా కొన్నిసార్లు విజయం అనేది దక్కకపోవచ్చు. కాకపోతే ఆ పోరాట పటిమ అనేది ఎప్పటికీ గుర్తుంటుంది. దానికోసానికనే ఈ మ్యాచ్ గురించి మీతో పంచుకోవాలని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నా. మరి ఉంటాను, మరి బాయ్. నేను మీ వీరస్వామి యాదవ్. ఓకే మరి బాయ్.